మేమంతా తిరుపతికి పోతున్నాం. తిరుపతికి పోయి నేను ఇప్పటికి సంవత్సరం అయింది. ఫ్యామిలీతో వెళ్ళాలనుకున్నా, కానీ ఆ అదృష్టం మా అత్త వాళ్ళకు దొరికింది. నేను, మా భార్య, మా మరదలు నంద్యాలకు బైక్లో బయలుదేరాం. అత్త మామ మాత్రం నంద్యాలకు బస్సులో వచ్చారు. అలా ఎందుకు వచ్చారని అడిగితే బైక్లో ఖాళీ లేదు కాబట్టి. అర్ధ గంటకు నంద్యాలకు చేరుకున్నాం. ఎంతసేపు వెయిట్ చేసినా బస్సు రాకపోయేసరికి తినడానికి వెళ్ళాం. దరిద్రం ఏంటంటే మేము తినడానికి వెళ్ళినప్పుడే బస్సు వచ్చేసింది. ఇక చేసేది ఏం లేక దెబ్బ దెబ్బ తినేసి వచ్చి బస్సు ఎక్కేసాం. డ్రైవరు సూపర్ మ్యాన్ ఫ్యామిలీ అనుకుంటా. అర్ధగంట లేట్ వచ్చినా అర్ధగంట ముందు తీసుకొచ్చేసాడు తిరుపతికి. ప్రతిసారి తిరుపతి బస్ స్టాండ్ చూస్తేనే 10 ఏళ్ల క్రితం నాకు జరిగిన భయంకరమైన సంఘటన గుర్తుకొస్తుంది. అదేంటంటే నేను డిగ్రీ చదివేటప్పుడు తిరుపతి పక్కన ఒక ఊర్లో మేము ప్రాజెక్ట్ వర్క్ చేసేవాళ్ళం. అనుకోకుండా ఒకరోజు నేను మా ఊరికి వెళ్లాల్సి వచ్చింది. ఇక తిరుపతి నుంచి తిరుమలకి వెళ్ళడానికి టికెట్ తీసుకున్నాం. టికెట్ తీసుకోవడం అయిపోయిన తర్వాత తిరుమలకి వెళ్ళే బస్సు ఎక్కేసాం. కొన్ని రోజుల తర్వాత మా ఊరు నుంచి నేను తిరుపతికి బయలుదేరాను. కానీ నేను తిరుపతికి పోయే ముందు రోజు నాకు నిద్ర లేదు. తిరుపతి బస్టాండ్ చేరుకున్న తర్వాత నిద్ర లేదు కాబట్టి ఒక కునుకేశాను. ఎంత పెద్ద కునుకంటే 2 గంటల సమయం కూడా ఒక నిమిషంలాగా అయిపోయింది. అక్కడ గోపురం కనిపిస్తుంది చూడండి, అక్కడ నుంచి భక్తులు తిరుమలకు కాలినడకన వెళ్తారు. ఆ కునుకేసిన సమయంలోనే నాకు భయంకరమైన సంఘటన జరిగింది. తిరుపతి నుంచి బయలుదేరిన తర్వాత కొంతసేపటికి మా బస్సు చెకింగ్ కోసం ఆపారు. ఆ భయంకరమైన సంఘటన ఏంటంటే నా మొబైల్ ఫోన్, నా 2000 రూపాయలు ఎవరో లేపేశారు. అప్పటి నుంచి తిరుపతి బస్ స్టాండ్ అంటే నాకు భయం. ఒక 45 నిమిషాల తర్వాత మేము తిరుమలకు చేరుకున్నాం. ఎప్పుడు తిరుపతికి వచ్చినా నాకు తెలిసిన ఒకటే ప్లేసు మాధవ నిలయం. మా అత్త వాళ్ళకు నాకు అన్నీ తెలుసు అని చెప్పి మాధవ నిలయానికి తొలకని వెళ్ళా. మేము వెళ్ళిన రోజు గుండు చేపించుకున్న ప్లేస్ పూర్తిగా ఖాళీగా ఉంది. ఇదిగోండి రజనీకాంత్. అయ్ కాదు కాదు, మా మామ. మా మామ గుండు చేపించుకున్న కొద్దిసేపటికి ఫ్రీ లాకర్లో తీసుకున్నాం. మేమంతా రెడీ అయిన తర్వాత అప్పటికి అన్నదానం స్టార్ట్ కాలేదు కాబట్టి బయట టిఫిన్ తినడానికి వెళ్ళాం. టిఫిన్ తినడం అయిపోయిన తర్వాత మేమంతా కలిసి దర్శనానికి వెళ్ళాం. దర్శనానికి వెళ్లే మధ్యలో అన్నమాచార్య విగ్రహం, వెంకటేశ్వర స్వామి విగ్రహం కనిపించాయి. అక్కడ మేమందరం కొద్దిసేపు ఫోటోలు తీసుకొని టైంపాస్ చేశాం. ఎవరినో అడిగితే సర్వదర్శనానికి వెళ్ళే ప్లేస్ చాలా దూరం, బస్సులో వెళ్ళండి అని చెప్పారు. బస్సులో జనాలు ఎక్కువగా ఉంటే ఇది మనతో అయ్యే పని కాదులే అని చెప్పి కారులో వెళ్ళాం. క్యూ లైన్లోకి వెళ్ళేసరికి 10 అయ్యింది. మేము క్యూ లైన్లో నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు జనాలు తక్కువగానే కనిపించారు. కొద్దిసేపు క్యూ లైన్లో నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత ఒక చోట 10 నిమిషాలు ఆపారు. కొద్దిసేపు అయిపోయిన తర్వాత మమ్మల్ని అందరినీ మినీ వైకుంఠంలోకి పంపించారు. మినీ వైకుంఠంలో గంట సేపు ఆపినా కానీ కావాల్సినంత బ్రేక్ఫాస్ట్, కావాల్సినంత పాలు పోశారు. మన గురించి తెలిసిందే కదా, రెండింటిని రప్పాడించేశాను. గంట సేపు వెయిటింగ్ తర్వాత మళ్ళీ మెయిన్ వైకుంఠం వైపు నడక సాగించాము. మేము మెయిన్ వైకుంఠంలో స్వామివారి దర్శనం కోసం 15 గంటలు వెయిట్ చేశాము. అంతసేపు వెయిట్ చేసినా కానీ స్వామిని చూసిన ఆ ఒక్క క్షణం మేము పడిన బాధలన్నీ మర్చిపోయాము. ఎన్నో అనుకుంటాం, ఎప్పుడైనా తిరుపతికి వెళ్ళొచ్చులే అనుకుంటాం, కానీ స్వామివారు మనల్ని పిలిచినప్పుడే మనం వెళ్తాము. నన్నే చూడండి, నేను తిరుపతికి వెళ్ళి సంవత్సరం అయింది. ఈ సంవత్సరం మధ్యలో ఎప్పుడూ అనిపించలేదు తిరుపతికి వెళ్ళాలని. స్వామివారు నన్ను చూడాలనుకున్నారేమో, ఆయన దర్శనం కోసం ఒక్కసారిగా నాకు పిలుపు వచ్చేసింది. దర్శనం అయిపోయిన తర్వాత లడ్డూలు, మొబైల్ ఫోన్లు తీసుకొని మా మాధవ నిలయానికి వెళ్ళాము. రాత్రిపూట దర్శనం అయిపోయినా కానీ వేంగమాంబ సత్రంలో అన్నప్రసాదం తినాలని పొద్దున్న వరకు వెయిట్ చేశాము. ఆ సత్రంలో అన్నప్రసాదం తింటే ఎంతో ఆనందం కలుగుతుంది నాకు.
అన్నదాన సత్రంలో అన్నప్రసాదం తిన్న తర్వాత మా లగేజ్లన్నీ సర్దుకొని తిరుపతికి వచ్చేసాము. మొత్తానికి మా తిరుమల ట్రిప్ చాలా బాగా జరిగింది. స్వామివారిని ఒక క్షణమే దర్శించుకున్నా కానీ తిరుమల నుంచి ఎన్నో ఆనందాలను మా ఇండ్లకు మూటగట్టుకొని వచ్చేసాము. నేను ఇంతసేపు వాగినందుకైనా నా మొహాన ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ పారేయండి. Thank you.